ఇవాళ మనం చందమామ కథల నుండి అంతా వీరులే అనే కథని తెలుసుకుందాం. కుంతల దేశం వాడైన అజయుడనే యువకుడికి కర్పూర దేశ రాజధాని అయిన ఇందుపురంలో వినయుడనే మిత్రుడున్నాడు. ఒకసారి అజయుడు తన సొంత గుర్రాన్నెక్కి మిత్రుణ్ణి చూసేందుకు ఇందుపురం వెళ్ళాడు. వినయుడు తన మిత్రుణ్ణి సకల మర్యాదలతో ఆదరించి సాయంత్రం కాగానే రాజధాని వింతలు చూసేందుకు తన గుర్రం మీద అజయుడి వెంట బయలుదేరాడు. కొంత దూరం పోయాక వినయుడి గుర్రం వెనకబడింది. ముందు పోతున్న అజయుడు తల తిప్పి, మా కుంతల దేశం గుర్రాలు మేలుజాతివి, చూశావు గదా ఎంత వేగంగా పరిగెత్తుతున్నదో అన్నాడు గర్వంగా. వినయుడు చిన్నగా నవ్వి, మాకు మేలుజాతి గుర్రాలతో పనిలేదు. యుద్ధరంగంలో శత్రువును ఎదిరించి పోరాడేటప్పుడు గుర్రాల వేగంతో పనిలేదు కదా. వెన్నిచ్చి పారిపోయే శత్రువును మేమేనాడు వెంటబడి తరము. మా దేశంలో అంతా వీరులే అన్నాడు. మిత్రుడి జవాబుకు అజయుడు ఎంతగానో సంతసించాడు. ఇదండి వాళ్ళ మన కథ. మళ్ళీ ఇంకొక కొత్త కథతో మీ ముందుంటాం. అంతవరకు సెలవా మరి.